ఇక్కడి చక్రాలు టైం మెషిన్లా పనిచేస్తాయి. సముద్ర నౌకల దిక్సూచి తిరగకుండా చేసిన ఆలయం అదే konark సూర్యదేవాలయం, odisha. ఈ ఆలయం రాతితో చెక్కబడిన ఒక భారీ సూర్యరథంలా నిర్మించబడింది అనే విషయం చాలామందికి తెలీదు. ఈ ఆలయంలోని 24 రాతి చక్రాలు కేవలం అలంకరణ కోసం కాదు, అవి ఖచ్చితమైన సమయాన్ని చెప్పే ఖగోళ గడియారాలుగా పనిచేస్తాయి. ఒకప్పుడు ఆలయ శిఖరంపై ఉన్న చుంబక రాయి వల్ల సముద్రంలో ప్రయాణించే నౌకల దిక్సూచి తప్పుగా తిరిగేదని, ఈ ఆలయం కూలటానికి కారణం ఇదే అని చెప్పడం నిజంగా షాకింగ్. ఆలయ గోడలపై ఉన్న శిల్పాల్లో అప్పటి సమాజం ఎంత ఆధునిక ఆలోచనలతో జీవించిందా అని ఆశ్చర్యం కలిగిస్తుంది. సూర్యోదయ సమయంలో కిరణాలు నేరుగా గర్భగుడిలోకి ప్రవేశించేలా ఆలయాన్ని నిర్మించడం అపూర్వ ఇంజనీరింగ్కు నిదర్శనం. అందుకే konark సూర్యదేవాలయం ఇప్పటికీ శాస్త్రవేత్తలకు, చరిత్రకారులకు ఒక పూర్తి స్థాయిలో విప్పని రహస్యంగా నిలిచింది. ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న ప్రముఖ దేవాలయాల గురించి వీడియోస్ చేయబోతున్నాం. ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.